హాయ్ అండి, welcome back to మన Uppada Weaves. ఈ sarees వచ్చేసి మనకి కుప్పడం పట్టులోని సిల్వర్ వీవింగ్లో అయితే తీసుకురావడం జరిగిందండి. శారీ అంతా కూడా మనకి సిల్వర్ చెక్స్ బుట్ట అయితే రావడం జరుగుతుందండి. అలాగే కంచి బార్డర్తోని దీనికి పళ్ళు కూడా రిచ్గా అయితే ఇవ్వడం జరిగిందండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లో అయితే ప్లెయిన్ రావడం జరుగుతుందండి. మనకి పై బార్డర్ చూసుకుంటే దీనికి స్మాల్ కంచి బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇందులో మనకి ఒక 5 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. వన్ బై వన్ కలర్స్ అయితే చూసేయండి. ఈ శారీ వచ్చేసి మనకి వైలెట్ కలర్ అయితే రావడం జరిగిందండి విత్ సిల్వర్లోని. చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తుందండి ఈ శారీ మనకి. అలాగే మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే వెంటనే వాట్సాప్లో అయితే ఫోటో పంపించండి, స్క్రీన్ షాట్ తీసి. వాళ్ళు మీకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. అలాగే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉండించుకోవడం వల్ల ముందు ముందు వచ్చే కలెక్షన్ అంతా కూడా మీరు నేరుగా నోటిఫికేషన్ రూపంలో అయితే పొందవచ్చండి.